సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని మండే మార్కెట్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మున్సిపల్ పరిధిలోని వివిధ కాలనీలకు చెందిన యువకులు భారీ సంఖ్యలో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా బీరంగూడ కమాన్ నుండి సభాస్థలి వరకు బైక్ ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ సాధనతో పాటు బంగారు తెలంగాణ నిర్మాణంలో యువత కీలక పాత్ర పోషిస్తోందని అన్నారు. సీఎం కేసీఆర్ పారిశ్రామిక రంగంలో విప్లవాత్మక సంస్కరణలు చేపట్టడం మూలంగా వేలాది పరిశ్రమలు తెలంగాణలో ఏర్పాటు కావడంతో పాటు లక్షల సంఖ్యలో ఉద్యోగాలు లభిస్తున్నాయని తెలిపారు. యువత పెడదారి పట్టకుండా ఉన్నత చదువులు చదివి మంచి ఉద్యోగాలు సాధించాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో మతతత్వ రాజకీయాలకు పాల్పడుతూ ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతున్న బీజేపీ పార్టీకి తగిన గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు. భవిష్యత్తులో తెలంగాణలో ప్రతిపక్షాలకు స్థానం ఉండబోదని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జహాంగీర్, సుజ్జు, భరత్ వారి ఆధ్వర్యంలో యువకులందరూ పెద్ద ఎత్తున బైక్ ర్యాలీతో స్వాగతం పలికి టిఆర్ఎస్ పార్టీలో చేరినందుకు యువకులకు అందరికీ నేను సాదరంగా స్వాగతం చేస్తూ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమంలో పాండురంగారెడ్డి చైర్మన్ అమీన్పూర్ గారు, నరసింహగౌడ్ వైస్ చైర్మన్ అమీన్పూర్ గారు, అమీన్పూర్ మున్సిపాలిటీలో ఉన్న కౌన్సిలర్ అందరూ, మా మిత్రుడు సోదరుడు మన ఎవరు మెరాజ్ ఖాన్ గారు, సోయల్ గారు, జబ్బార్ గారు, వేదికపైన ఆశీనులైన సోదరులందరూ పేరు పేరున మీరందరూ యువకులంతా హండ్రెడ్ వన్ స్పీడ్ మీద పోయే స్టేజ్ ఇప్పుడు మీది. ఎక్కడ పోతే అక్కడ యాక్సిడెంట్లు గుద్దుకుంటారు. ఆ యాక్సిడెంట్లు గుద్దకుండా కంట్రోల్గా పోవాలి మీరందరూ. ఎందుకు చెప్తున్నానంటే బైకు నడిపేటప్పుడు జాగ్రత్త నడపాలి, ఎదుటి వాళ్ళకి సైడ్ ఇవ్వాలి, వెనుకకెళ్ళి వచ్చిన వాళ్ళకు రెస్పెక్ట్ చేయాలి, మనకంటే పెద్దోళ్లకు గౌరవించాలి. యువకులలో ఉండే లక్షణాలు ఈ ముఖ్యమైనవి. ఎందుకు చెప్తున్నానంటే ఎల్ఐసి ఎల్ఐసి అంటే ప్రపంచంలో ప్రపంచంలో ఉన్న పెద్ద సంస్థ అది. రైల్వే ఇవన్నీ గిట్ట ప్రైవేటుగా ప్రైవేట్ పరం చేస్తున్న బీజేపీని ఈరోజు మనమందరం దాన్ని వ్యతిరేకించి బీఆర్ఎస్ పార్టీని బలపరిచి రాబోయే ఎన్నికల్లో ఒక సైనికులుగా పనిచేసి మన ప్రాంతం నుంచి భారీ మెజార్టీతోని గెలిపించుకొని మన ముఖ్యమంత్రి గారిని మూడోసారి ముఖ్యమంత్రి చేస్తే మన ప్రాంతం ఇంకా డెవలప్ అవుతుందని ఆశిస్తూ మీరందరూ పెద్ద ఎత్తున బీరంగూడ కమాన్ నుంచి ర్యాలీగా తీసుకొచ్చి మనం స్పెల్ మీద పెట్టిన నమ్మకాన్ని ఎక్కడ వమ్ము చేయొద్దు. ఈ రాజకీయాలు ముఖ్యం కావు.
ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. చిన్న వయసు, కొంతమంది చదువుకుంటా ఉన్నారు, కొంతమంది జాబులు చేస్తూ ఉంటా ఉన్నారు. వారందరి గిట జాగ్రత్తగా మీ మీద ఎక్కడ రిమార్కు రాకుండా, పెడదారి పట్టకుండా మీరు జాగ్రత్తగా మంచిగా స్పోర్ట్స్లో రానివ్వాలి, ఇంట్రెస్ట్ ఉన్న గేమ్లో రానివ్వాలి, చదువులో చక్కగా బుద్ధిగా మెరిట్లో రావాలి. ఆ విధంగా చక్కటి లక్షణాలతో క్రమశిక్షణగా మీరందరూ ముందుకు సాగాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నా నేను. ఎందుకంటే మన తల్లిదండ్రులు, మన సమాజము, అక్కజెల్లెళ్ళు, అన్నదమ్ములందరూ మన మీద ఆశలు పెట్టుకొని ఉన్నారు. మా స్వార్థం కోసం జైన్ అని చెప్పి ఇష్టమున్న విచ్చలవిడిగా పోవద్దు. కానీ ఈరోజు ప్రభుత్వాలు ఏం పని చేస్తూ ఉన్నాయి, గతంలో ఉన్న ప్రభుత్వాలు ఏం పని చేస్తూ ఉన్నాయి, చేసినాయి. ఇప్పుడున్న ప్రభుత్వాలు ముఖ్యమంత్రి ఏం చేస్తూ ఉన్నారు, స్థానిక నాయకులు ఏం చేస్తూ ఉన్నారు, ఇవన్నీ మీరు చదువుకున్న వారు, సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, అన్ని పేపర్లు, టీవీలలో అరిచేతిలో ప్రపంచాన్ని చూపించే కెపాసిటీ, పర్సనాలిటీ మీ దగ్గర ఉన్నది. చూస్తూ ఉన్నారు, అవన్నీ గమనిస్తూ ఉన్నారు. రేపు ఫ్యూచర్లో మీరందరూ ఈ ప్రాంతానికి అభివృద్ధిలో భాగస్వాములు కావాలి, మంచి మంచి జాబులు రావాలి, మంచి మంచి ఆలోచనలతో ముందడుగు వేయాలి మనం. కాబట్టి ఆ విధంగా మీరు ప్రతి గ్రామంలో వైకుంఠ ధామం రూపురేఖలు మారినాయి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత. తెలంగాణ వస్తే ఏమొస్తుందంటే మన అవ్వకు, మన నాయనమ్మకు, అమ్మమ్మకు రెండు వేల పింఛను వస్తూ ఉంది. భర్త చనిపోయిన మహిళకు రెండు వేల పింఛను వస్తూ ఉంది. ఒక వికలాంగునికి మూడు వేల పింఛను వస్తూ ఉంది. మన నియోజకవర్గంలో ఉన్న వికలాంగులకు మూడు వందల డెబ్బై బండ్లు వాళ్ళకు హోండా యాక్టివా బండ్లు ఇవ్వడం జరిగిందని తెలియజేస్తా ఉన్న సోదరులారా, మీ అందరికి తెలిసిన విషయమే. ఆ విధంగా ఉడతా భక్తి సహాయాన్ని మనం చేయాలి. పొద్దున్న లేచి మీ నమ్ముకున్న దేవుణ్ణి భగవంతుని మొక్కి బయటికి వెళ్ళాలి. హిందువులైతే భగవంతుని మొక్క గుళ్ళికోండి, ముస్లింలు అయితే మసీదు కొండి, క్రిస్టియన్స్ అయితే చర్చ్ కొండి. మీరు నమ్ముకున్న దేవుణ్ణి భగవంతుని మొక్కి బయటికి వెళ్ళాలి. అన్ని పనులు చక్కగా జరుగుతాయి, మనం అనుకున్న పనులు చక్కగా జరుగుతాయి. చాలా చక్కటి ఆలోచన చేయాలి మనం. ఆ విధంగా మీరందరూ యువకులందరూ చాలా జాగ్రత్తగా అడుగులేయాలి. మన కళ్ళ ముందున్న రోడ్డు పరిస్థితి ఏముండే గతంలో బీరంగూడ కమా నుంచి కిష్టారెడ్డిపేట వరకు డెబ్బై ఐదు కోట్ల రూపాయలతోటి డబల్ రోడ్ చేయడం జరిగింది. అంతా డెవలప్ అయ్యింది. ఇంకా కావాలి, ఇంకా చేసేది చాలా ఉన్నది. చేసేది చా చేసింది చారానా ఉన్నది, చేసేది బారానా ఉన్నది. ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేసినాం, ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇంకా డెవలప్మెంట్ చేయాలి.
ఈ అమీన్పూర్ మండల గిట్ట జూనియర్ జూనియర్ కళాశాల తీసుకొచ్చేది ఉన్నది, పాలిటెక్నిక్ తీసుకొచ్చేది ఉన్నది, డిగ్రీ కళాశాల తీసుకొచ్చేది ఉన్నది. ఇవన్నీ గిట్ట రాబో తరానికి యువకులకు యువతులకు చదువుకోవడానికి ఆ క్రీడా రంగానికి పెద్దపీట వేసి ముందుకు పోయేది ఉన్నది. కాబట్టి మన ప్రాంతంలో కార్మికులు eighty ninety percent industry multinational companies కాడికి వెళ్ళి మామూలు కంపెనీల దాకా బిహెచ్ఎల్, బీడిఎల్, ఓడిఎఫ్.